ఈ కథ ఒక చిన్న గ్రామంలో జరిగింది. ఆ ఊరి పేరు రామాపురం. సూర్యుడు ఉదయమై పొలాల్లో రైతులు కష్టపడి పనిచేస్తున్నారు. ఆ వీధిలో గణేష్ అనే రైతు నడుస్తూ వెళ్తున్నాడు. అతను సాధారణమైన నిజాయితీగల మనిషి.
అయ్యో, ఈ ఏడాది పంట బాగాలేదు. ఇంట్లో పిల్లల కోసం ఏదో పని చూసుకోవాలి. భగవంతుడు దయచేస్తే ఏదో మార్గం చూపిస్తాడు.
అనుకుంటూ రోడ్డుమీద వెళుతూ ఉండగా అప్పుడే రోడ్డుమీద ఒక చిన్న సంచి పడి ఉన్నట్టు గణేష్ గమనించాడు. ఆసక్తిగా ఆ సంచి తీసి చూశాడు.
అయ్యో, ఇది ఏమిటి? బంగారు నాణేల సంచి. ఇవన్నీ ఎవరివి అయ్యుంటాయి?
కొంతసేపు ఆలోచించి తన మనసులో ఈ విధంగా అనుకుంటాడు.
ఇది నా సొత్తు కాదు. ఎవరో కోల్పోయారు. నన్ను నమ్మి భగవంతుడు ఈ పరీక్ష పెడుతున్నాడు. నేను తప్పకుండా యజమానికి తిరిగి ఇస్తాను.
అతను నేరుగా గ్రామంలోని ధనవంతుడైన ధర్మరాజు వద్దకు వెళ్ళాడు. ఎందుకంటే ఆ నాణేలు ఆయనవే అయ్యుంటాయని గ్రామంలో అందరూ అనుకున్నారు.
ధర్మరాజుగారు, రోడ్డుమీద ఈ సంచి దొరికింది. ఇది మీది అయ్యుంటుందేమో అని తీసుకొచ్చాను.
ధర్మరాజు సంచి తీసుకుని లెక్కపెట్టాడు.
ఇందులో 100 నాణేలుండాలి. కాని ఇప్పుడేమో 99 మాత్రమే ఉన్నాయి. నువ్వే ఒక నాణెం దొంగిలించావు. నువ్వు మోసగాడివి.
ధర్మరాజుగారు, నేను ఒక్క నాణెం కూడా తాకలేదు. నాకు నిజాయితీ తప్ప వేరే దారిలేదు. నేను మీ నాణేలు సురక్షితంగా తెచ్చాను.
వార్త గ్రామమంతా వ్యాపించింది. గ్రామస్థులు ఇద్దరినీ ఆ ఊరి పెద్ద రామయ్య దగ్గరికి తీసుకుని వస్తారు.
ధర్మరాజు గారు, మీరు అంటున్నారు సంచిలో 100 నాణేలున్నాయని. గణేష్ అంటున్నాడు తాను తాకలేదని. ఒక విషయం స్పష్టంగా అడుగుతాను. మీరు సంచి కోల్పోయినప్పుడు లెక్క చూశారా?
అవును, లెక్క చూశాను. అప్పటికి 100 నాణేలు ఉండేవి.
అయితే గణేష్ ఒక నాణెం దొంగిలించాడని మీరు అనుకుంటున్నారు. కాని ఒక్కసారి ఆలోచించండి. ఒక దొంగ మొత్తం సంచి దొంగిలించకుండా ఒకే నాణెం తీసుకుని మిగతా వాటిని తిరిగి ఇస్తాడా?
గ్రామస్థులు అందరూ గుసగుసలు మొదలుపెట్టారు. ధర్మరాజు మాటలు నిజం కాదని అందరికీ అర్థమైంది.
గణేష్ నిజాయితీ గలవాడు. ఆయనలాంటివారే ఊరికి గౌరవం. ధర్మరాజుగారు, మీరు అన్యాయం చేశారనే విషయం స్పష్టమైంది.
క్షమించు గణేష్, నా అనుమానం తప్పు. నీ నిజాయితీ నన్ను సిగ్గుపడేలా చేసింది.
ధర్మరాజుగారు, మనిషికి తప్పులు జరుగుతాయి. కాని నిజాయితీ ఎప్పుడూ చివరికి గెలుస్తుంది.
ఆ రోజు నుంచి గ్రామమంతా గణేష్ని గౌరవించడం ప్రారంభించింది. పిల్లలకు పెద్దలకు ఒక మంచి పాఠం దొరికింది. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, నిజాయితీని ఎంచుకున్నవాడు ఎప్పుడూ ఓడిపోడు. అబద్ధం తాత్కాలికంగా గెలిచినా నిజం శాశ్వతంగా నిలుస్తుంది.